भारत माता की जय, जय माता।
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
भारत माता की। దిక్కులేని ప్రభుత్వము, దిక్కులేని ప్రభుత్వము. భారత్ మాతా కీ. భారతీయ జనతా. హిందువులతో చెలగాటము. హిందువులతో చెలగాటము.
ఈరోజు జగిత్యాల పట్టణం ఎంత దుర్బంధంగా మారిందంటే, ఈ రాజకీయ నాయకులు కావచ్చు, ఏదైతే మున్సిపల్ పాలకవర్గం అయిపోయిన తర్వాత ఎప్పుడైతే స్పెషల్ ఆఫీసర్స్ అని వచ్చారో వారికి కూడా ఆలోచన లేనటువంటి వ్యవస్థగా మారిన ఈ మున్సిపల్ ఇలా ఏదైతే మన గణేష్, ఎప్పుడైతే మనం గణేష్ మన హిందువుల పండుగను జరుపుకోవాలని చెప్పి మన హిందువులు ఎంతో ఉత్సాహంతో ఉన్నప్పుడు కూడా ఈ ఎప్పుడైతే గణేష్ పెట్టినప్పటి నుండి గణేష్ నిమజ్జనం వరకు కూడా ఈ రోజు వరకు ఎలాంటి పారిశుద్ధ్య నిర్మూలన కానీ, రోడ్లు గుంతలు పూడ్చడానికి కానీ, ఎలాంటి లైట్ సౌకర్యం కానీ, హిందువుల పండుగ అంటే ఇంత హేళన చూస్తున్న ఈ రాజకీయ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలని మా హిందూ బంధువులందరినీ కోరుకుంటూ ఒకటే బేషరతుగా చెప్తున్నాను. మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఈ ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎమ్మెల్సీ గారు కావచ్చు, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు జగిత్యాల పట్టణంలో ఈ 2 రోజుల వ్యవస్థలో ఏదైనా నిర్మూలన చేయకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇల్లు ముట్టడి చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాము. అంతేకాక ఏదైతే ఈ కమిషనర్ గారు ఉన్నారో ఖచ్చితంగా దీనిని ఆలోచన చేసి ఇప్పటికైనా మా దగ్గరికి వచ్చి మేము చేస్తామయ్యా, ఈ 2 రోజుల్లో చేస్తామని చెప్పేదాకా మేము ఇక్కడ కదలమని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే ఏదైతే గణేష్ నిమజ్జనం అని కాదు, ప్రతి ఒక్క హిందూ పండుగ అంటే ప్రతి హేళన అయిపోయింది హిందువులందరికీ. మన హిందువులందరూ ఒకగాటి మీద వచ్చి ఏదైనా పోరాడితే మనకు అన్ని సౌకర్యాలు కల్పిస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేవలం హిందూ పండుగలనే కించపరుస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హిందువులపై వివక్ష చూస్తుంది. కేవలం ఒక వర్గానికి చెందిన ఓటు కోసం హిందువుల పండుగను చిన్న చూపు చూస్తూ ఎటువంటి మున్సిపల్ జగిత్యాల పట్టణంలో ఎటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ, లైటింగ్ కానీ, వీధి రోడ్లు ఇప్పటికి కూడా ఎన్ని గుంతలున్నా వీధి రోడ్లు పూడ్చడం చాలా దురదృష్టకరం.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ఒరిజినల్ కాంగ్రెస్, డూప్లికేట్ కాంగ్రెస్ అని చెప్పుకుంటున్న జగిత్యాల నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం. రానున్న రోజుల్లో హిందువులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి హిందువులందరినీ ఓటు బ్యాంక్గా తయారు చేసి మున్సిపల్లో జెండా భారతీయ జనతా పార్టీ ఎగరవేసి హిందువుల పండుగలను ఎలా చేయించాలో భారతీయ జనతా పార్టీ చేసి చూస్తుందని చెప్పి వాళ్ళకు చెంప పెట్టే విధంగా భారతీయ జనతా పార్టీ మొత్తం హిందువులను ఏకతాటిపై తీసుకొచ్చి జెండా ఎగరేస్తాం అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇక్కడైనా కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ కళ్ళు తెరిచి హిందువులు భారతదేశంలో మెజార్టీ ప్రజలు గల హిందువులను గౌరవిస్తూ హిందూ పండుగలను హిందూ దేవి దేవతలను కూడా గౌరవించి వాళ్ళు జరుపుకునేటువంటి ఉత్సవాలలో అన్ని ఘనంగా నిర్వహించాలి.
హలో,
ప్రతి సంవత్సరం ఉన్న ప్రధాన కూడలిలో ఎటువంటి లైటింగ్ వ్యవస్థ లేకుండా చేయడం చాలా దురదృష్టకరం.
చెప్పు, మళ్ళీ చెప్తావు.
ఇక్కడైనా కానీ ఇక్కడ చెప్పుకుంటున్న రాజకీయ నాయకులు ఓట్ల కోసమే కాదు, హిందువుల అవసరాలు కూడా భక్తి శ్రద్ధ చేసుకుంటున్నటువంటి హిందువుల పండుగలను కూడా గౌరవించి చేయాలని చెప్పి చెప్తున్నాం. లేని యెడల ఈరోజు మున్సిపల్ ముట్టడి జరిగింది. రేపు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మాజీ మినిస్టర్ ఎవరిని చూడరు. ప్రతి ఒక్క ఇల్లును గృహ నిర్బంధం.